Hello busy bees, welcome back to my channel Purnima and Radha stories. మేమైతే ఇక్కడ అందరం కలిసి పెద్దమ్మ తల్లి దర్శనంకి వెళ్తున్నామండి. హైదరాబాద్ Jubli hills పెద్దమ్మ తల్లి అంటే ఈ చుట్టుపక్కల తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. అమ్మ అంతా ఫేమస్. సో మా హస్బెండ్ కెనడా ఫ్లై అయ్యే ముందు తల్లి ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి అందరం కలిసి పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాము. నేను 10 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో ఉండేటప్పుడు నాకైతే మా అన్నయ్య చెప్పాడు, పెద్దమ్మ తల్లి ఎంత ఫేమస్, ఏం చేస్తే మన కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ఆ ప్రాసెస్ మొత్తం చెప్పాడు. నేనైతే మా అన్నయ్య చెప్పిన విధంగా ఫాలో అయ్యాను. సో నేనైతే రెండే రెండు కోరికలు కోరుకున్నాను. నా విషయంలో అది ఖచ్చితంగా జరిగింది. ఇంకా అప్పటి నుంచి నాకైతే అమ్మవారు చాలా నమ్మకం. అసలు ఏం చేయాలనేది నేను ఈ వ్లాగ్ మధ్యలో అయితే మీకు చెప్తాను. ఇక్కడైతే ఫస్ట్ ఎంట్రన్స్లో కొబ్బరికాయలు తీసుకొని అమ్మకి కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఆ తర్వాత అయితే ప్రతి ఆలయంలో కూడా ఈ మధ్యన గోశాల చూస్తున్నాను. మొన్న చిన్న తిరుపతి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ గోశాల చూసాము. ఎవరైనా ఆ వ్లాగ్ చూసి ఉండకపోతే చిన్న తిరుపతి ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి నేను ఆ వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేసేయండి. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడైతే పర్ణి సహస్ర ఏం చేశారంటే గోశాల లాక్ చేసి ఉంది, వాటికి ఫుడ్ పెట్టాలని చెప్పి అక్కడ చిన్న గడ్డి పరకలు ఉంటే ఆ గడ్డి పరకలు తీసుకొని దూడలకి ఫుడ్ పెడుతున్నారు. వీళ్ళకైతే యానిమల్స్, పెట్ యానిమల్స్ అన్న డొమెస్టిక్ యానిమల్స్ అన్న చాలా ఇష్టము. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళని బయటకు తీసుకురాలేకపోయాము. చాలాసేపు ఇంకా ఆవుల దగ్గరే ఉండిపోయారు. ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళి ఇంకా వాళ్ళని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు. సో నేనైతే ఇప్పుడు అమ్మవారిని ఎలా కొలుచుకున్నాను, నా విషయంలో ఏం జరిగింది, ఎలా నా కోరిక నెరవేరింది అని అయితే నేను ఈ వ్లాగ్లో చెప్పేస్తాను. మా అన్నయ్య చెప్పడం అయితే అమ్మవారికి ప్రీతికరమైన రోజు మంగళవారం. మనం ఏదైనా కోరిక కోరుకునేటప్పుడు మొదటి మంగళవారం అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను అది కూడా తొలి దర్శనంకి వెళ్ళాలంట. నేనైతే 5 గంటలకి వెళ్ళాను తెల్లవారుజామున తొలి దర్శనం అందుకున్న అమ్మది. అమ్మవారి దగ్గర మన కోరిక కోరుకోవాలంట. నాకైతే ఎందుకో తెలియదు కానీ ఎప్పుడు అమ్మవారి దర్శనంకి వెళ్ళినా కళ్ళలో నీళ్ళైతే అసలు ఆగవు. అది ఎందుకో మరి నాకైతే తెలీదు. అసలు మీలో ఎంతమంది ఇలాంటివి నమ్ముతారో just comment and let me know. మీతో ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. దర్శనంకి ముందు ఇక్కడ నేను చూపించిన ప్లేస్లో అమ్మవారికి చాలామంది ముడుపు కట్టుకుంటారు. ఈ ముడుపు అనేది అక్కడ మనకి కొబ్బరికాయలు అమ్మే దగ్గర దొరుకుతుందండి, మనం కొనుక్కోవచ్చు. ఇలా 5 మంగళవారాలు కూడా అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం తీసుకొని వెళ్ళి 5 మంగళవారాలు కూడా నేను పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఇలా దర్శనం చేసుకోగా నాకు 2 వెళ్ళి మూడో మంగళవారం లోపే నా కోరిక నెరవేరింది. కోరిక నెరవేరినా సరే నేను 5 మంగళవారాలు పూర్తి చేసుకొని 5వ మంగళవారం దేవి నవరాత్రులు టైంలో వచ్చింది. అప్పుడు నేను తల్లికి ప్రసాదాలు చేసి అక్కడ ఉన్న భక్తులందరికీ పంచిపెట్టాను.
ఇక్కడ ఇంకొకటి కూడా నమ్ముతారు. ఇక్కడ అందరూ ఇలా కాయిన్స్ నిలబెడతారండి. అమ్మని తలుచుకొని ఇట్లా కాయిన్ నిలబెట్టాక కాయిన్ కానీ నిలబెడితే మన కోరిక అనేది నెరవేరుతుందని అక్కడ భక్తుల నమ్మకం. నేనైతే కాయిన్ నిలబెట్టడం లాంటివి ఏం ట్రై చేయలేదు. నేనైతే పెద్ద పూజలు పునస్కారాలు ఎక్కువ ఏం చేయనండి. నాకు తెలిసిందంతా ఒకటే, స్ఫూర్తిగా దండం పెట్టుకోవడం. అండ్ ఆల్సో టెంపుల్స్లో కూడా చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయని సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయ్యింది. ఎప్పుడైనా సరే మనం కోరిక కోరుకున్న తర్వాత మన ప్రయత్నం కూడా మనం చెయ్యాలి. మన వైపు నుంచి ఎలాంటి ప్రయత్నం లేకుండా ఏ దేవుడు కూడా మన కోరికలు నెరవేర్చలేరు. సో సాధన ఉండాలి మన సైడ్ నుంచి. ఆ తర్వాతే మనం దేవుడి మీద భారం వేయాలి. అప్పుడే మనం లైఫ్లో ఏదైనా కానీ అచీవ్ చేయగలుగుతాము. అంతేగాని సింపుల్గా మొక్కులు మొక్కేసుకున్నాం కదా అయ్యే తీరుతాయి అనుకుంటే అది మన పొరపాటే. ఎప్పుడు కూడా పట్టుదలగా మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. ఆ తర్వాత మేమైతే ఇక్కడ ప్రసాదం తీసుకోవడానికి వచ్చేసాము. ఆ రోజు అయితే బోనాలు ఫుల్ క్రౌడ్ ఉంది అక్కడ. ప్రసాదాల కౌంటర్ అయితే క్లోజ్ అయిపోయింది. చాలా మందికి పాపం అక్కడ ప్రసాదాలు అయితే దొరకలేదండి. ఇంకా నేను కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా మా వాళ్ళు ఇంటర్నేషనల్ ఫ్లై అవుతున్నారు, అమ్మవారి ప్రసాదం కావాలి అని అడిగాను. మనసులో కూడా అనుకున్నా అనుగ్రహం ఉంటే దొరుకుతుంది, లేకపోతే లేదని. లక్కీగా మాకు అక్కడ ప్రసాదం దొరికింది. ప్రసాదంతో పాటు తాళ్ళు కూడా ఇచ్చారు. ఇంకా నాకు దొరికిన ప్రసాదం మిగతా వాళ్ళకు కూడా పంచిపెట్టి మా హస్బెండ్కి అంతా మంచి జరగాలని పాజిటివ్ హోప్తో ఆయనకి నేనైతే ఇక్కడ తాడు కట్టి ఆల్ the best చెప్తున్నాను. సో అలా అయితే మాకు అమ్మ అనుగ్రహం దొరికింది. ఆ తర్వాత మా పిల్లలు ఆవుకి ప్రసాదం తినిపించారు. ఇంకా మేమైతే అక్కడి నుంచి బయటకు వచ్చేసామండి. ఇలా వెళ్తుండగా దారిలో కుమారి ఆంటీ హోటల్ కనిపించింది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఎక్కువ ఫాలో అవుతున్న వాళ్ళకి కుమారి ఆంటీ హోటల్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. క్రౌడ్ చూస్తే బీభత్సంగా ఉంది. ఈ హైటెక్ సిటీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆవిడ దగ్గరే ఫుడ్ బాగా తీసుకుంటారు. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. సో హోప్ ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని నేను కోరుకుంటున్నాను. నేనైతే నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అండ్ నాకు హెల్ప్ అయ్యే విషయాలు ఏమైనా చెప్తే మీకు కూడా హెల్ప్ అవుతాయేమోనని ప్రతిదీ కూడా నేను ఈ ఛానల్లో షేర్ చేసుకుంటున్నాను. నేను ఛానల్ స్టార్ట్ చేసిన 1 మంత్కి నాకు 350 సబ్స్క్రైబర్స్ వచ్చారు. I'm very thankful for that అండి. ఇక్కడైతే మేము IT tech park చూపిస్తున్నాను. వ్యూ బాగుందని చెప్పి మీకు చూపించాలని ఈ వ్లాగ్లో కవర్ చేస్తున్నాను. ఇదంతా మేము ఇంటికి వెళ్ళే దారిలోనే అండి. సో నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe అండి. మీకు ఏమైనా నేను పోస్ట్ చేసే ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా వేరే వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. సో that మనకి యూజ్ అయ్యేది వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని నేను ఫీల్ అవుతాను. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీతో మున్ముందు ఇంకా షేర్ చేసుకుంటాను. So until then stay tune. Bye bye.